Hi friends, welcome back to Jade Ganesh channel. చూడండి ఫ్రెండ్స్, ఇంకో సాంగ్కి రెడీ అవుతున్నాడు గణేష్. ఇదేందో మొరటు పాట అంట, అంటే అప్పుడు కాలంది సాంగ్. ఇదో ఇదేదో ప్యాంట్ చూడండి ఫ్రెండ్స్, బూట్ కట్. మా వాడు కూడా వచ్చాడు. దక్షిత్ హాయ్ బోల్, హాయ్ హాయ్ చెప్పురా. ఇక్కడ ఉన్నాడు ఈయన. ఆ, బాగుంది, సూపర్. ఓకే ఓకే. చూడ ఫ్రెండ్స్, ఒక సాంగ్కి రెడీ అవుతున్నాడు ఇంకా. ఓకే కూర్చో, నువ్వు కూర్చో. స్టార్ట్ ఆ గణేష్ గారు?
Yeah.
స్టార్ట్కి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాడు, బూట్ కట్టు ఇది. ఆహా, ఏంటి గణేష్ గారు ఏ పాట తీస్తున్నారు చెప్పండి జనాలకి.
First look.
First subscribe మన సబ్స్క్రైబర్స్కి చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ లొకేషన్ అయితే ఇదే. ఈ గుడి ఏ ఏ విలేజ్లో ఉందో మీరు కనుక్కుంటారని చెప్పి కమెంట్లో చేయండి, మీరు కనుక్కుంటారు.